హాయ్ గైస్, నేను మీ Kalyani Ras. Welcome back to Bujjamma life style triple one nine. అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేసండి. ఈ వీడియో వరలక్ష్మి వ్రతం రోజు నేను ఏ ఏ ప్రసాదాలు చేశాను అండ్ నా పూజ ఎలా జరిగింది ఏంటి అనేది ఈ వీడియోలో చూపించేస్తున్నాను, చూసేసేయండి. వరలక్ష్మి వ్రతం మార్నింగ్ ఫోర్కి అలా లేచాను అనమాట. లేచి లేవగానే వీడియో అనేది షూట్ చేయలేదులండి. ఇంకా బ్యాక్ సైడ్ ఉంది కదా, అటువైపు మొత్తం క్లీన్ చేసుకొని నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయాను. ఫ్రెష్ అప్ అవ్వకుండా ఏ ప్రసాదాలు ప్రిపేర్ చేయకూడదు కనుక ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి శారీతో అయితే మొత్తం మేనేజ్ చేయలేను, అందుకనేసి అయితే డ్రెస్ వేసుకున్నాను అనమాట. అయితే నైటు శనగపప్పు నానపానని ముందు వీడియోలో మీకు షేర్ చేశాను కదా. ఫస్ట్ ఆఫ్ ఆల్ శనగపప్పు అయితే పెట్టేశాను, అది ఉడికిపోతుంది కదా అని బూర్లు కోసం అండి. అటువైపు అయితే పులిహోర కోసం రైస్ అయితే పెట్టున్నాను అనమాట. హాఫ్ కేజీ రైస్ పులిహోర చేద్దామని. ఇంకా ఫస్ట్ శనగపప్పు పెట్టాను కదా, బాగా ఉడికిపోయింది. బాగా ఉడికిన తర్వాత అయితే పావు కేజీకి పావు కేజీ షుగర్ మాత్రమే యాడ్ చేసుకోవాలి. ఇంత తక్కువ క్వాంటిటీలో ఎందుకు చేస్తున్నానంటే నేను ఇది ఫస్ట్ టైం చేయడం. చూసారు కదా, చాలా రుబ్బులాగా అయిపోయింది. ఫస్ట్ నేను ట్రై చేసేటప్పుడు అలానే అయిపోయిందండి. ఆ భయంతో నేను ఎప్పుడు స్టార్ట్ చేయలేదన్నమాట, ఎప్పుడు ప్రిపేర్ చేయలేదు. ఇంక ఈసారి ఎలానైనా ప్రిపేర్ చేద్దామని ఒక పావు కేజీ శనగపప్పు అలా తీసుకున్నాను. అదైతే చూసారు కదా, కంటెస్టెంట్ అనేది ఇలా రావాలి. ఆ మెథడ్లోకి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేశాను. ఈ లోపు అయితే పులిహోర రైస్ అయితే ఇటువైపు వార్చేసాను. ఇంకోవైపు ఆ రెండు దించేసాను కదా, ఒకవైపు అయితే పులిహోర కోసం పోపు పెట్టుకుంటున్నాను. ఇంకోవైపు వచ్చేసరికి పరమాన్నం కోసం పాలు అయితే ఇక్కడ వేడి చేసుకుంటున్నానండి. ఓన్లీ పాలతోనే అలా చేశాను. అర లీటర్ పాలకి ఎంత రైస్ సరిపోతుందో అంత పరమాన్నమే అన్నట్లు చేశానన్నమాట. ఏ వాటర్ ఇంకా ఏం వేయకుండా. ఇంకా ఇటువైపు అయితే చూసారు కదా, పులిహోర కోసం పోపు పెట్టుకుంటున్నాను. ఫస్ట్ అయితే జీలకర్ర, నెక్స్ట్ పోపు దినుసులు, పల్లీలు అన్నీ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి, ఇంకా కరివేపాకు అన్నీ అయితే వేసుకున్నాను. ఇంగు ఉంటే యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అంటే గుడిలో చేస్తారు కదా, ఆ ఫ్లేవరు ఆ టేస్ట్ అనేది వస్తుందన్నమాట. ఇక్కడైతే పులిహోర ప్ర పోపు కూడా పెట్టేసుకున్నాను. ఇంకా దగ్గరగా మీకు ఒకసారి చూపిద్దామని అయితే చూపిస్తున్నాను. ఇంక ఇక్కడైతే పరమాన్నంలో సారీ పాల్లో అయితే రైస్ కూడా వేసుకున్నానండి క్లీన్ చేసి. ఎప్పుడైనా మీరు పూజ ప్రిపరేషన్స్ అనుకుంటే మాత్రం ఫస్ట్ ఆఫ్ ఆల్ చక్కగా ఫ్రెష్ అప్ అయిపోండి. ఫ్రెష్ అప్ అయిపోయిన తర్వాతే పూజ ప్రిపరేషన్స్ ఏవైనా ప్రిపేర్ చేసుకోండి. చెప్పాను కదా, బూర్లు పూర్ణం అనేది పక్కన పెట్టేశానండి. ఇప్పుడు బాగా చల్లారింది. చల్లారిన తర్వాత అయితే ఇక్కడ ఉండలు చుట్టేసుకుంటున్నానండి. ఇంకా ఉండలు చుట్టుకున్న తర్వాత ఆ పులిహోర పోపు పెట్టాను అన్నాను కదా, అది కూడా చల్లారిన తర్వాత ఇక్కడ ఫస్ట్ అయితే పులుపు వేసుకుంటున్నాను. దీని తర్వాత పోపు పెట్టాను అన్నాను కదా, పోపు కూడా అయితే వేసి కలుపుకుందాం అనేసి అయితే కూర్చుని పోయానండి. కాలు కూడా బాగా నొప్పి వస్తున్నాయి. వీడియోస్ ఇక్కడిదక్కడ అలా ఉంటాయి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ప్రతి వీడియో కూడా పూజ చేస్తూ పూజ ప్రిపరేషన్ చేస్తూ ఇంకా అన్నీ నీట్గా తీయాలంటే నాకు అవ్వలేదండి. ఎలా సూట్ చేసింది అలా మీతో అయితే షేర్ చేసేస్తున్నాను. ఎక్కడైనా మైనస్లు ఉంటే మీరు కొంచెం అడ్జస్ట్ చేసుకొని అయితే చూసుకోండి. ఇక్కడైతే పులిహోర అనేది మొత్తం చింతపండు నెక్స్ట్ పోపు అయితే కలుపుకుంటున్నాను. నాకేంటో అండి స్పూన్తో కన్నా చేతితో కలిపితేనే నాకు పులిహోర బాగా కలిసినట్లు కలిపినట్లు అనిపిస్తుంది అనమాట. ఇంకా పులిహోర కూడా ప్రిపేర్ అయిపోయింది. ముందు రోజు నైటు అరౌండ్ లెవెన్ థర్టీ అలా అయిపోయిందని చెప్పాను కదా, ట్వెల్వ్ థర్టీ అలా. చూసారు కదా ముఖమంతా ఇంకా పీక్కిపోయింది. ఇంకా పులిహోర అన్నీ ప్రిపేర్ చేసుకొని పూర్ణం బూరెలు చుట్టేసి ఇంకా కాసేపు ఇంకా పూజ ఏవి సర్దలేదు కదా, పూజ సర్దేద్దాం, ఎలానో ఫ్రెష్ అప్ అయిపోయాము. ఇంకా శారీతో ఇవన్నీ సర్దలేం కదా అనేసి అయితే ఇంకా పూజకి సంబంధించిన కుందులు అవి ఉంటాయి కదా, కుందులన్నీ కూడా అయితే ముందు సర్దుకుంటున్నాను. అమ్మవారికి కలసం పెడతాం కదా, ఆ పీఠం కూడా అయితే పెట్టుకుంటున్నాను అనమాట. అలానో ఫ్రెష్ అప్ అయిపోయానండి. కాకపోతే సారీ అనేది కట్టుకోలేదు, సారీతో ఇవన్నీ చేయలేను అనమాట. అన్నీ కూడా ఫాస్ట్ మోడ్లో పెట్టేస్తున్నాను. చాలా లాంగ్ వీడియో అయిపోతుందండి, మొత్తం మీరు చూడలేరు కనుక కొంచెం ఫాస్ట్లో పెట్టేశాను, ఏమనుకోవద్దు. ఇక కుందులు అవి సర్దుకున్న తర్వాత చిన్న చిన్న ప్యా పీటలు ఉంటాయి కదా, అవి అయితే బుక్ చేశానండి మీషోలో. అవి కూడా వాటి మీద అయితే నార్మల్గా కిందన ఎందుకు అనేసి అయితే ఆ పీటల మీద అయితే కుందులు, నెక్స్ట్ అమ్మవారికి పెట్టున్నాం కదా అక్కడైతే పెద్ద కుందులు పెట్టుకున్నాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అనేసి అంటే ఒత్తులు కూడా వేసుకుంటున్నాను. ఒత్తులు నెయ్యి వేడి చేశాను అనమాట. నెయ్యి కూడా వేసుకుందాము ఒత్తులు వేసేసి అనేసి అయితే ఒత్తులు అన్నీ వేసుకుంటున్నానండి. ఇది ఒక పెద్ద పని అనుకోవచ్చు. పూజ టైంలో బాగా టైర్డ్ అయిపోతామండి మనం, శారీతో ఇవన్నీ మేనేజ్ చేయలేం. అందుకనేసి అయితే డ్రెస్తో చేసుకుంటున్నాను ఇవన్నీ కూడా. దీని తర్వాత శారీ డ్రాప్ చేసుకున్న తర్వాత చక్కగా దీపారాధన అంటే దీపాలు అవి వెలిగించుకోవచ్చు, దీపారాధన చేసుకోవచ్చు అనేసి అయితే నెయ్యి వేడి చేసేసి నెయ్యి కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ అక్కడ సర్ది పెట్టేసిన తర్వాత ఇంకా ఏం చేస్తున్నానంటే ఆ బూర్లు గారెలు అనే ప్రిపరేషన్స్ ఉన్నాయి కదా, ఇంకా ఇంకా ఫస్ట్ అయితే ఆయిల్ వేసేసి గారెలు అయితే వేసుకుంటున్నానండి. అమ్మవారి మట్టుగా అన్నీ కూడా తక్కువ తక్కువ ఒక లెవెన్ అలా వచ్చేటట్టుగా అనమాట. అంటే గారెలు వచ్చేసరికి ఒక ట్వంటీ ఎన్నో అయ్యాయండి, ఎక్కువ కాదు, ఎవరికి పంచడానికి అన్నట్లు కూడా కాదు. అలా అమ్మవారి నైవేద్యంకే అన్నట్లుగా ప్రతి ఒక్కటి కూడా చేసుకున్నాను. ఇంకా పప్పు నానపోయినాను కదా, మార్నింగే ఆ రుబ్బు కూడా వేసానండి, అది కూడా వీడియో తీయలేకపోయాను. ఇంకా పూజకు టైం అయిపోతుంది, వీడియో తీసుకొని ఉంటే ఇంకా లేట్ అయిపోతుందేమో అనేసి ఇంకా ఇన్ని వీడియోస్ తీసానని కూడా నేనే అసలు ఆశ్చర్యపోతున్నాను, ఇన్ని వీడియోస్ తీసానా పూజ హడావిడిలో అని. ఇంకా బా బూరెలు అయితే ఫస్ట్ టైం అని చెప్పాను కదండి, గారెలు వేసి తీసుకున్నాక అదే ఆయిల్లో అయితే బూరెలు కూడా అయితే వేసుకున్నాను. ఫస్ట్ వేసినవి అయితే రాలేదండి. యూట్యూబ్లో చూసానమాట, గరిటలో లోతుగున్న గరిటలో వేస్తే రౌండ్గా వస్తాయని అలా ట్రై చేశాను. నెక్స్ట్ చేత్తో ట్రై చేశాను. ఇంకా అలా కాదని సెకండ్ వాయ సెకండ్ టైం వేసేటప్పటికి చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ప్రాక్టీస్ మేక్స్ పర్ఫెక్ట్ అన్నట్లు అలా ట్రై చేస్తున్న కొద్దీ ఏదైనా వచ్చేస్తుంది. అలా చక్కగా సెకండ్ టైంకి బూరెలు అనేవి ఇంత రౌండ్గా చేసేసాను. ఎంత చక్కగా వచ్చాయో నాకైతే చాలా హ్యాపీ అనిపించింది, ఎంత బాగా చేసేసాను ఫస్ట్ టైం అనిపించింది. అయితే బూరెలు అన్నీ అయిపోయిన తర్వాత ఇంకా దీపపు కుందులు అన్నీ రెడీ చేసుకున్నాను కదా ముందే, వాటికైతే ఇంకా దీపారాధన అయితే చేసుకుంటున్నానండి. సారీ డ్రాపింగ్ అవి చేసుకొని చక్కగా జడ కూడా వేసుకొని నీట్గా తయారైపోయాయి. వరలక్ష్మి వ్రతం అంటే మనం కూడా లక్ష్మీదేవిలాగే రెడీ అవ్వాలి. అలా అయితే రెడీ అయిపోయాను. అంతలా కాకపోయినా కొంత అలా అయితే రెడీ అయిపోయి ఇంకా దీపారాధన కూడా చేసుకుంటున్నానండి. అన్ని కుందుల్లో అయితే దీపారాధన చేసుకుంటున్నాను. పెద్ద కుందులు ఉన్నాయి కదా, అందులో ఐదు దీపాలు పెడతానన్నమాట. మధ్యన వెండి కుందులు, ఇంకా ఈ ముందుకైతే కామాక్షి దీపం వెండిది, అందులో కూడా అన్ని దీపాలు వెలిగించుకున్నాక నేను చేసే ప్రసాదాలన్నీ కూడా నైవేద్యాలు అనేవి ఇక్కడ పెట్టేస్తున్నాను. గారెలు, బూరెలు, నెక్స్ట్ కొమ్ము శనగలు, పరమాన్నం, బూరెలు చేశాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటి అంటే ఫ్రూట్స్ మూడు రకాలు కూడా అయితే పెట్టేసుకున్నాను అనమాట. అన్నీ పెట్టుకున్న తర్వాత నేను బంగారం కాకపోయినా ప్రతి ఇయర్ వెండిదైనా కొంటాను. అలా అగరబత్తుల స్టాండ్ అనేది ఒకటి తీసుకున్నాను. ఫైనల్గా అయితే దీపారాధన అన్నీ అయిపోయిన తర్వాత ప్రసాదాలు అమ్మవారికి చీర, జాకెట్టు, వాయినం అన్నీ పెట్టుకున్న తర్వాత అలా చిన్న వీడియో క్లిప్ అయితే తీసాను. ఇవన్నీ వీడియో తీసుకున్న తర్వాత ఇంకా నా పూజ అనేది స్టార్ట్ అయిపోయిందండి. మా హస్బెండ్కి అయితే పూజ స్టార్ట్ అయ్యే ముందు ప్లీజ్ అండి చిన్న వీడియో క్లిప్ అయినా తీయండి అనేసి అంటే చిన్న వీడియో క్లిప్ అయితే తీశారు. ఇలా అష్టోత్తరాలు స్టార్ట్ చేసేటప్పుడు పూజ అన్నీ స్టార్ట్ చేసేసరికి అలా చిన్న వీడియో అయితే తీశారండి మా హస్బెండ్ అయితే. అలా అదైతే మీకు షేర్ చేసేస్తున్నాను. ఇంకా అమ్మవారికి చీర, సారే, నెక్స్ట్ కలసం పెట్టిందైతే వీడియో షూట్ చేయలేకపోయాను, ఏమనుకోవద్దు. తీసిన వరకు అయితే మీకు షేర్ చేసేస్తున్నాను వీడియోసు. అయితే పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకున్న తర్వాత ప్రసాదాలు అన్నీ పెట్టుకున్నాం కదా, ఇంకా అమ్మవారు అష్టోత్తరాలు నెక్స్ట్ కథ అయితే చదువుకున్నాను. పూజ ఎంత ఆడంబరంగా చేసామనేది కాదండి, ఎంత ప్రశాంతంగా చేసామనేది కావాలి. ఇంత ఫాస్ట్ మోడ్లో పెట్టాను కానీ ప్రతీది కూడా ఫోర్కి లెగిస్తే అన్నీ కూడా టెన్కి అలా కంప్లీట్ అయ్యాయి అనమాట. నేను పూజ సర్దడం, నెక్స్ట్ వంటకాలన్నీ అవ్వడం టెన్కి టెన్ థర్టీకి అయిపోయాయి. టెన్ థర్టీకి అయితే పూజ మొత్తం అంటే లెవెన్కి అలా పూజ మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇంకా లెవెన్ నుంచి అయితే ఇంకా అందరికీ కూడా వాయినాలు ఇవ్వడం అన్నీ అయితే స్టార్ట్ అయిపోయాయి. అయితే అక్కడితో నా పూజ అనేది కంప్లీట్ అయిపోయింది. కొబ్బరికాయ, హారతి అన్నీ ఇచ్చానండి. కాకపోతే వీడియో అనేది షూట్ చేయలేదు, ఏమనుకోవద్దు. ఆ షూట్ చేసిన వరకైతే మీకు షేర్ చేసేస్తున్నాను. ఎందుకంటే షూట్ చేయలేకపోయాను. స్టాండ్కి పెట్టుకోవడం, మధ్యలో లేవడం, ఇంకా పూజ అంతా అసం అసంపూర్ణంగా ఉంటుంది. అలా కాదనేసి మరి అయితే మరి లేచి ట్రైపాడ్కి పెట్టడం అలా చేయలేదు. ఇంకా ఇక్కడైతే వాయినాలు అయితే ఇచ్చేస్తున్నానండి మా వీధిలో వాళ్ళకి. ఆ రోజైతే మన ఇంటికి ఎవరు వచ్చినా కూడా మహాలక్ష్మిలాగే ఆహ్వానించాలి. ఇలా ఫస్ట్ అయితే అందరూ ఒకేసారి రాలేదండి, ఒక నైన్ నెంబర్స్కి ఇచ్చాను. కాకపోతే ప్రతి ఒక్కరికి కూడా వీడియో తీయలేకపోయాను. ఫస్ట్ ఫైవ్ నెంబర్స్ వచ్చారు, అప్పుడు వీడియో తీయలేదు. ఏంటోనండి టైం అయిపోతుంది, ఇంకా లెవెన్ లోపు ఎవరికో ఒకరికి వాయినం ఇచ్చే ఇచ్చేసేయాలి అనేసి ఆ థాట్తో అయితే ఫస్ట్ వాయినాలు ఇచ్చేసాను. దానివల్ల వీడియోస్ తీయలేదు. తీసిన వాళ్ళకైతే అలా ఇచ్చేస్తున్నాను అనమాట. ఫస్ట్ ఇద్దరికి, తర్వాత ఇంకా చెల్లికి కూడా ఇన్వైట్ చేశాను రమ్మని. ఇంకా వాయనం తీసుకుందాము, పూజ ఎలాగో చేసుకోలేదు కదా ఇంట్లో అనేసి అంటే చెల్లి వచ్చిందనమాట. ఇంకా అందరికీ కాళ్ళకి అలా పసుపు రాసేసి ఇంకా గంధం పెట్టి బొట్టు పెట్టి వాయినాలు అయితే ఇచ్చుకుంటున్నాను. వాయినం ఇచ్చేటప్పుడు మాత్రం వాయినం ఇచ్చుకుంటున్నానమ్మా అనేసి మాత్రం అనండి, వాళ్ళు పుచ్చుకుంటున్నాం పుచ్చుకుంటున్నామమ్మ అనాలి. ఇది మాత్రం బయటకు అనకపోయినా మనసులో కూడా అనుకోవచ్చు. చాలామంది ఏంటంటే మనసులో కూడా అనుకోరు, అనుకోవాలంటారుగా వాయినం ఇచ్చుకుంటున్నామని. నార్మల్ అప్పుడు కాకపోయినా వరలక్ష్మి వ్రతం రోజు కంపల్సరిగా అలాగ ఇవ్వాలి, అలా అనాలి. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఆ రోజు తప్పనిసరిగా కాళ్ళకైతే నమస్కరించుకోవాలి. వచ్చిన వాళ్ళు మన ఇంటికి వరలక్ష్మీదేవిగానే ఆహ్వానించాలి, వరలక్ష్మీదేవిగా భావించాలి. అప్పుడే మనం చేసిన వరలక్ష్మీదేవి పూజకి పుణ్యం దక్కుతుంది. అయితే ఫైనల్గా అయితే అందరికీ వాయినాలు ఇచ్చుకున్నాక నా వరలక్ష్మీదేవి వ్రతం అనేది పూర్తయిపోయింది. నేను కూడా ఉపవాసం అనేది చెల్లించుకున్నాను. అదంతా అయితే వీడియో తీయలేదు. ఫైనల్గా నేను చేసే పూజ విధానం చిన్న వీడియో క్లిప్లో అయితే బంధించానండి, మీకు షేర్ చేద్దామని. మా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఈ వీడియో అయితే తీశాను. ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్కి సపోర్ట్ ఇచ్చి లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, keep watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.